ఒలింపిక్స్ ప్రపంచంలోనే అతిపెద్ద క్రీడా సంగ్రామం. విశ్వవేదికపై మెడల్ సాధించాలనేది క్రీడాకారులందరి కల. అందుకోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ కూడా అదే చేశారు. ఎన్నో ఆశలతో ప్యారిస్లో అడుగుపెట్టిన ఆమె వరుస విజయాలతో ప్రత్యర్థులను మట్టి కరిపిస్తూ ఫైనల్కు దూసుకెళ్లారు. ఇక మిగిలిందల్లా గోల్డ్ మెడల్ కొట్టి సరికొత్త చరిత్ర సృష్టించడం ఒక్కటే. నూట నలభై కోట్ల భారతీయులు సైతం ఆ ఉద్విగ్న క్షణాల కోసం ఉత్కంఠగా ఎదురుచూశారు. సరిగ్గా ఇలాంటి సమయంలో వినేష్ ఫోగట్పై అనర్హతా వేటు వార్త బయటకొచ్చింది. ఆ వార్త కోట్లాది మంది హృదయాలను ముక్కలు చేసేసింది. కానీ చివరి వరకు ఆమె చేసిన పోరాటం యావత్ భారతావనిని ఒక్కటి చేసింది. We are with you అంటూ దేశమే వినేష్ ఫోగట్ వెంట నిలుస్తోంది. ఇంతకు రెజ్లింగ్ ఫైనల్స్కు ముందు అసలు ఏం జరిగింది? బరువు విషయంలో ఒలింపిక్స్ రెజ్లింగ్ రూల్స్ ఏం చెబుతున్నాయి? అనర్హత వేటు వెనుక నిజంగా కుట్రకోణముందా? Watch the story.
Paris Olympics లో ఇండియాకు ఊహించని షాక్. భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ పై అనర్హత వేటు వేసిన నిర్వాహకులు. ఫైనల్స్కు ముందు ఏం జరిగింది? నిజంగా కుట్రకోణం ఉందా? వినేష్ ఫోగట్ ప్యారిస్ ఒలింపిక్స్ లో ఇండియాస్ గోల్డెన్ గర్ల్. సెమీస్ లో సూపర్ విక్టరీతో గోల్డ్ మెడల్ పై నూట నలభై కోట్ల మంది భారతీయులకు ఆశలు కల్పించింది. కానీ చివరి మెట్టు దగ్గర అదృష్టం ఆమెను వెక్కిరించింది. వంద గ్రాముల అధిక బరువు ఆమెతో పాటు కోట్లాది భారతీయుల బంగారు కలను కరిగించేసింది. పతకం ఖాయమనుకున్న వేళ ఫోగట్ పై అనర్హత వేటు పడటంతో యావత్ భారత అభిమానులు షాక్కు గురయ్యారు. అసలు ఎందుకిలా జరిగింది? రెజ్లింగ్ నిబంధనలు ఏం చెబుతున్నాయనే చర్చ మొదలైంది. వినేష్ విపరీతంగా శ్రమించిన బరువు విషయంలో ఆమెకు ప్రతికూల ఫలితం వచ్చింది. అసలు బరువు విషయంలో నిబంధనలు ఏం చెబుతున్నాయి? యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ ప్రకారం రెజ్లింగ్ పోటీ జరిగే ఉదయమే అందరి బరువు చెక్ చేస్తారు. అయితే అంతకు ముందే రెజ్లర్లకు వైద్య పరీక్షలు చేస్తారు. ఆ తర్వాత ఒక్కొక్కరి బరువు పరిశీలిస్తారు. మొదటి రోజున దాదాపు అరగంట పాటు వెయిట్ చెక్ చేస్తారు. ఈ అరగంటలో రెజ్లర్లు ఎన్నిసార్లైనా తమ బరువు చెక్ చేసుకోవచ్చు. రెండో రోజున మరో పదిహేను నిమిషాల పాటు వెయిన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ సమయంలోనే వాళ్ళ ప్రమాణాలకు తగ్గట్టుగా లేకపోతే పోటీ నుంచి తప్పిస్తారు. వినేష్ ఫోగట్ విషయంలో ఇదే జరిగింది. అయితే సాధారణంగా ఆమె బరువు యాభై ఐదు యాభై ఆరు కిలోల వరకు ఉండేది. ఎప్పుడైతే యాభై కేజీల కేటగిరీలో పోటీ చేయాలని నిర్ణయించుకుందో అప్పుడే బరువు తగ్గాల్సి వచ్చింది. అంటే దాదాపు ఐదారు కిలోల వరకు తగ్గిపోవాలి. ఇక మంగళవారం రాత్రికి వినేష్ ఫోగట్ రెండు కిలోల అదనపు బరువు ఉంది. దీంతో రాత్రంతా నిద్రపోకుండా జాగింగ్, సైక్లింగ్, స్కిప్పింగ్ చేసి చాలా వరకు నియంత్రించుకుంది. కానీ చివరి వంద గ్రాముల్ని మాత్రం తగ్గించుకోలేకపోయింది. దీంతో ఫోగట్ పై అనర్హత వేటు వేస్తున్నట్టు నిర్వాహకులు ప్రకటించారు. ఇక్కడే నూట నలభై కోట్ల భారతీయుల బంగారు కల చెదిరిపోయింది.
నిజానికి వినేష్ కు మరికొంత సమయం ఇవ్వాలన్న భారత బృందం అభ్యర్థనను ఒలింపిక్స్ అధికారులు పట్టించుకోలేదు. వినేష్ గతంలో కూడా యాభై మూడు కేజీల కేటగిరీలో పోటీ పడింది. క్రీడల్లో ఇది సర్వసాధారణం. బాక్సింగ్, వెయిట్ లిఫ్టింగ్ వంటి క్రీడల్లో కూడా ఇలా ఆడుతుంటారు. వినేష్ బరువు తగ్గి దిగువ రెజ్లింగ్ కేటగిరీలో బరిలోకి దిగడం ఇదేం కొత్త కాదు. ఒలింపిక్ క్వాలిఫైర్ రౌండ్స్ లో కూడా స్వల్ప తేడాతో బరువు ప్రమాణాలు అందుకుంది. మరోవైపు వినేష్ ఫోగట్ డిస్క్వాలిఫై అయిన నేపథ్యంలో ప్రధాని మోడీ స్పందించారు. వినేష్, నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్ అంటూ ఆయన ఎక్స్ అకౌంట్లో కామెంట్ చేశారు. భారతదేశానికి గర్వకారణమని, ప్రతి ఒక్క భారతీయుడికి ప్రేరణగా నిలుస్తున్నావని తెలిపారు. ఆయన మాత్రమే కాదు, యావత్ దేశం వినేష్ ఫోగట్ వెన్నంటే నిలుస్తోంది.
Vinesh disqualification is very shocking, and I met Vinesh at the Olympic Village Polyclinic a short while ago and assured her complete support of the Indian Olympic Association, Government of India and the whole country. We are providing Vinesh all medical and emotional support. The Wrestling Federation of India has filed an appeal to U W W to consider the decision to disqualify Vinesh, and I O A is following that up in the strongest possible manner.
Vinesh Phogat ఆడుతున్న తీరు చూస్తే ఆమె ఒక్కతే కాదు, దేశంలోని ప్రతి మహిళ పోరాడుతున్నట్టుగా ఉంది. ప్యారిస్ రెజ్లింగ్ సెమీఫైనల్ వేళ భారత మాజీ రెజ్లర్, టోక్యో ఒలింపిక్స్ పతక విజేత బజరంగ్ పూనియా వినేష్ ఫోగట్ గురించి భావోద్వేగంతో చేసిన వ్యాఖ్య ఇది. నిజం, వినేష్ ఫోగట్ పోరాటం ఒలింపిక్ పతకానికంటే విలువైనది. ఆటలో కాకుండా మ్యాట్ బయట కూడా ఆమె ఎదుర్కొన్న అవమానం, బాధలు, కన్నీళ్లు చాలా ఉన్నాయి. సరిగ్గా ఏడాది క్రితం ఢిల్లీ వీధుల్లో ఆమె జీవితంలోనే అతి పెద్ద సవాల్ను ఎదుర్కొంది. పోలీసు దెబ్బలు, అరెస్టు, బహిరంగంగా అవమానాలు, చంపేస్తామని బెదిరింపులు, అవార్డులను వెనక్కిచ్చే పరిస్థితులు రావడం, గెలిచిన పతకాలన్నీ గంగానదిలో పడేసేందుకు సిద్ధం కావడం, ఇలా ఒకటేంటి ఎన్నో రకాలుగా వినేష్ వేదనను అనుభవించింది. తమకు జరిగిన అన్యాయం గురించి ప్రశ్నించడం వల్లే సహచర మహిళా రెజ్లర్లు ఎదుర్కొన్న లైంగిక వేధింపులకు కారణమైన వ్యక్తిపై చర్య తీసుకోమని కోరడం వల్లే ఇదంతా జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో వినేష్ తన కెరీర్ను పణంగా పెట్టింది. రిటైర్మెంట్కు చేరువైంది కాబట్టి ఇలా చేస్తోందంటూ వినిపించిన వ్యాఖ్యానాలను ఆ తర్వాత బలంగా తిప్పికొట్టింది. మళ్లీ రెజ్లింగ్ పై దృష్టి పెట్టింది. తీవ్ర గాయం నుంచి కోలుకుని మరీ పోరాడింది. ఆరు నెలలు తిరిగేలోపే తానేంటో నిరూపించుకుని ప్యారిస్ ఒలింపిక్స్ కు అర్హత సాధించింది. కెరీర్లో ఎన్నోసార్లు గాయాలతో సహవాసం చేసి కోలుకోగానే మళ్లీ మ్యాట్పై సంచలనాలు సృష్టించిన వినేష్ పై ఢిల్లీ ఉదంతం తీవ్ర ప్రభావాన్ని చూపించింది. శరీరానికి తగిలిన గాయాల కంటే మనసుకు తగిలిన ఈ గాయం బాధ చాలా పెద్దదంటూ కన్నీళ్ల పర్యంతమైంది. బ్రిజ్ భూషణ్ పై పోరాటం తర్వాత మళ్లీ ఆటలోకి అడుగుపెట్టే క్రమంలోనూ అడ్డంకులు ఎదురయ్యాయి. సెలక్షన్ ట్రయల్స్ కు హాజరు కాకుండానే సీనియారిటీ ద్వారా అడ్డదారిలో వెళ్లేందుకు ప్రయత్నిస్తోందంటూ మళ్లీ విమర్శలు. ఈ మనోవేదన వెంటాడిన వినేష్ బేలగా మారిపోలేదు, మళ్లీ పట్టుదలతో నిలబడింది. కెరీర్ ఆరంభం నుంచి యాభై మూడు కేజీల కేటగిరీలోనే పోటీపడిన ఆమె తప్పనిసరి పరిస్థితుల్లో యాభై కేజీలకు మారాల్సి వచ్చింది.
రెజ్లింగ్లో ఇలా కేటగిరీ మారడం, అందులోనూ తక్కువ బరువుకు మారి రాణించడం అంత సులువు కాదు. కానీ ఎక్కడైనా నెగ్గగలను అనే పట్టుదల తనను నడిపించగా ఈ సవాల్ను వినేష్ అధిగమించింది. వరుస విజయాలతో ఫైనల్ వరకు చేరింది. కానీ చివరి నిమిషంలో ఆమెకు లక్ కలిసి రాలేదు. రెండు వేల పదహారు రియోలో తొలిసారి ఒలింపిక్స్ బరిలోకి దిగిన వినేష్ క్వార్టర్ ఫైనల్ వరకు చేరిన చైనా రెజ్లర్ బౌట్లో ఎడమకాలు విరిగి కన్నీళ్ల పర్యంతమై నిష్క్రమించింది. స్ట్రెచర్పై ఆమెను బయటకు తీసుకుపోవలసి వచ్చింది. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్ సమయంలో అద్భుత ఫామ్తో అడుగుపెట్టిన క్వార్టర్ ఫైనల్లోనే ఓటమి ఎదురైంది. దీనికి తోడు టీం యూనిఫామ్ ధరించలేదని, గేమ్స్ విలేజ్ బయట ఉందని, భారత సహచరులతో కలిసి సాధన చేయలేదని క్రమశిక్షణ చర్యలు తీసుకుని ఫెడరేషన్ ఆమెపై సస్పెన్షన్ విధించింది. కొన్నాళ్లకు దానిని ఎత్తివేయడంతో మళ్లీ ఆటలోకి అడుగుపెట్టిన గత ఏడాది యాంటీ రియర్ క్రూషియేట్ లిగమెంట్ గాయంతో దెబ్బపడింది. ఆపై మళ్లీ శస్త్రచికిత్స, రీహాబిలిటేషన్, మళ్లీ కోలుకుని మ్యాట్పై అడుగుపెట్టిన వినేష్ తిరుగులేని విజయాలతో ఫైనల్ వరకు దూసుకు వెళ్లారు. చివరికి అదృష్టం కలిసిరాక అనర్హతకు గురయ్యారు. కొన్నాళ్ల క్రితం తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో ఒక స్ఫూర్తిదాయక వాక్యం రాసుకుంది. ఖుదీ కో కర్ బులంద్ ఇత్నా కే హర్ తక్దీర్ సే పెహ్లే ఖుదా బందే సే ఖుద్ పూచే బతా తేరీ రజా క్యా హై. అంటే నిన్ను నువ్వు ఎంతో బలంగా మార్చుకో, అంటే అదృష్టం అవసరం పడే ప్రతి సందర్భంలో నీకు ఏం కావాలని దేవుడే స్వయంగా అడగాలి అని అర్థం. దీనికి తగినట్టుగా వినేష్ తన రాతను తానే మార్చుకుని ఒలింపిక్ బరిలో నిలిచింది. కానీ కేవలం వంద గ్రాముల బరువు ఆమె కన్న బంగారు కలను కరిగించేసింది. అయితేనేం ఆమె చేసిన పోరాటం నూట నలభై కోట్ల మంది భారతీయుల్ని కదిలించింది.